Z B nine news కి స్వాగతం. సింగరేణి చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ చేపట్టిన చైతన్య యాత్రలో భాగంగా పెద్దపల్లి జిల్లా రామగుండంలో పర్యటించారు. రామగుండం జీడీ లెవెన్ కే ఇంక్లైన్ లో గనిలో పర్యటించి కార్మికుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ బలరాం నాయక్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులు అధికారికంగా ఉన్న రామగుండం, బెల్లంపల్లి, శ్రీరాంపూర్ తదితర ప్రాంతాలలో రెండు రోజులుగా చైతన్య యాత్ర చేపట్టినట్లు ఆయన తెలిపారు. అందులో భాగంగా ప్రతి గనిలో కార్మికుల సమస్యలు అడిగి తెలుసుకున్నట్లుగా తెలిపారు. రానున్న వేసవి కాలంలో విద్యుత్ అవసరాల నిమిత్తం బొగ్గు ఉత్పత్తి పెంచేందుకు ప్రణాళికలు రూపొందించినట్లుగా పేర్కొన్నారు. తెలంగాణతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలకు నిరంతరం బొగ్గు సరఫరా చేస్తున్నామని, థర్మల్ విద్యుత్ కేంద్రాలకు ఎలాంటి బొగ్గు కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన కార్మికులకు బహుమతులు అందజేశారు. ఈ యాత్రలో చైర్మన్ తో పాటుగా సింగరేణి డైరెక్టర్లు సూర్యనారాయణ, వెంకటేశ్వర్లు, అధికారులు పాల్గొన్నారు.
జరుగు జరుగు అన్న, బ్రదర్ జరగండి.
అన్న ఇంట్లో పోతాను, ఆగరా.
వీళ్ళంతా mining graduate training sir, under would be under managers వీళ్ళంతా.
నా కెమెరా వెనక జరుపు వీడు.
జై సింగరేణి, జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి, జై జై సింగరేణి, జై జై సింగరేణి.
Hanumanlu, Deputy Superintending Survey Officer and also Pit Representative of C M O A.
ట్రామరు, continuous miner operator వాళ్ళతోటి మాట్లాడిపిస్తాము. వాళ్ళు కూడా రెండు రెండు నిమిషాలు. మరియు చెప్పిందే చెప్పకుండా రిపీటెడ్ కావద్దు. నేను చెప్పిన విషయం.
G D K eleven incline is the only mine with four mandating systems in the in the mine working. నాలుగు నడుస్తున్నాయి. ఐదోది ఎరక్షన్ స్టేజ్ లో ఉంది, ఆరోది ప్రొడక్షన్ స్టేజ్ లో ఉంది. ఈ రకంగా.
రెండు రోజులుగా మనము సింగరేణిలోని
ఎక్కువ మంది కార్మికులు ఉండేది మన రామగుండం, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ఏరియాస్లో. ఇక్కడ దాదాపుగా ముప్పై వేల మంది కార్మికులు ఉద్యోగాలు చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ mines కానీ, ఓపెన్ కాస్ట్ మైన్ కానీ మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ యొక్క పర్యటన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కార్మికులు, ఉద్యోగులు మనం ఎన్ని గంటలు పని చేస్తున్నాము, ఇప్పుడు దానికంటే పని గంటలని ఇంప్రూవ్ చేయడం వల్ల కంపెనీ యొక్క లాభాలు పెరుగుతాయి, ప్రొడక్షన్ పెరుగుతుంది, డిస్పాచెస్ పెరుగుతుంది అండ్ ఓబీ కూడా పెరుగుతుంది. దీంతో పాటు మనకి ఇప్పుడు ఎండాకాలం ఇప్పటికే స్టార్ట్ అయింది. మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఈ ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడులో ఈ యొక్క డిమాండ్, కోల్ డిమాండ్ బాగా పెరిగింది. ఈ టైమే మనకు దాదాపు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఒక నాలుగు నెలల పాటు మనకు బొగ్గుకు పెద్ద డిమాండ్ ఉండదు. ఏదైనా కంపెనీ ఇంకా అభివృద్ధి చెందాలంటే మన ప్రొడక్షన్ నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే అనేది చాలా కీలకము. అలాగే ఇప్పుడు దాదాపుగా మనము పవర్ డిమాండ్ చూశారు. ప్రతి సంవత్సరము మార్చి నెలలో మనము హైయెస్ట్ డిమాండ్ అనేది అవుతుండే. కానీ మొన్న మన తెలంగాణ జెన్కోస్ చూస్తే, ట్రాన్స్కోస్ చూస్తే మొన్న ఫిబ్రవరికి ఆ డిమాండ్ మన గత ఏడాది డిమాండ్ డిమాండ్ దాటేసాము. అందుకోసమని ఎప్పుడైతే థర్మల్ విద్యుత్కి ఉత్పత్తికి కావాల్సిన బొగ్గు ఇప్పటికే వంద శాతం చేస్తున్నాము. అన్ని థర్మల్ పవర్ ప్లాంట్ దాకా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజులు సరిపడా బొగ్గు నిల్వలు ఉన్నాయి. దీన్ని మరింతగా పెంచేందుకు ఈ యొక్క పర్యటన దోహదపడుతుంది. దాంతోపాటు మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా కొద్దిగా తగ్గడం వల్ల ఈ భారము మిగతా జెన్కోస్ పైన పడకుండా అవి కూడా జెన్కోస్ కానీ ట్రాన్స్కోస్ కొంత అభివృద్ధి వచ్చి ప్రజలకు కూడా ఈ విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా పడటానికి మన యొక్క ఎఫిషియన్సీ దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క విజిట్ను చేసుకున్నాము. ఇది దాన్ని దాదాపు కార్మిక చైతన్య యాత్రగా కూడా అనుకున్నాము. దీంతోపాటు ప్రతి అండర్ గ్రౌండ్ మైన్, ప్రతి ఓపెన్ కాస్ట్ మైన్ దగ్గర వెళ్ళేసి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీరు ఏమి చెప్పండి, లేకుంటే బోర్డ్స్ లేవా, టబ్స్ లేవా, లేకుంటే మీకు స్టవింగ్ మెటీరియల్ లేదా, లేకుంటే మీకు డోజర్ కావాలా, డంపర్లు కావాలా, ఏ సమస్యలు ఉన్నాయి. లేకుంటే మొన్న చూసాము ఆర్ ఇది ఐకే వన్లో అక్కడ chair car system, man ride system రాలేదు, దానికి త్వరితంగా పూర్తి చేయడం. అండ్ ఇట్లా మనం ఓన్లీ ఈ పర్యటన అంతకుముందు ఏం చేసేవాళ్ళమంటే జనరల్ మేనేజర్ కానీ మన పీఓ వరకే ఆర్ ఏజెంట్ వరకే పరిమితం అయ్యేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. మెయిన్ మనకు క్రూషియల్ పర్సన్స్ ఎవరు ఉంటారు, అండర్ గ్రౌండ్లో పనిచేస్తూ కానీ ఓబీలో ఓసీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో ఇంటరాక్ట్ కావడము. మెయిన్ మైన్ మేనేజర్ కానీ, ఆ తర్వాత under manager, assistant manager, Sardar, electrician, trammer, operator, వీరందరితో interact అయింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళ నుంచి నేరుగా వాళ్ళ నుంచి నేరుగా ఏమైనా సమస్యలు ఎట్లా ఉంటుంది, దాన్ని అధిగమించడం ఎట్లా, మీరు దానికి సూచనలు ఇవ్వండి. నాకు ప్రొడక్షన్ కావాలా, సేఫ్టీ కావాలా, మీకు కావాల్సిన చేయండి. ఇమ్మీడియట్గా వీటిని అన్నీ వీరు చెప్పినవన్నీ కూడా మనం నోట్ చేసుకొని మళ్ళీ కార్పొరేట్లో ఇంకో రివ్యూ పెట్టుకొని దీనిపైన దీనిపైన అన్ని నిర్ణయాలు ఎప్పటికప్పుడు మొత్తము ఇవి శాంక్షన్స్ అప్రూవల్ ఇచ్చేసేసి ఇటు ప్రొడక్షన్కి అండ్ ఇటు డిస్పాచెస్కి అండ్ ఓబీ ఓవరాల్ ప్రా ప్రాఫిటబిలిటీ క్వాలిటీ పెంచడానికి ఈ పర్యటన బాగా దోహదపడుతుంది.
ఫస్ట్ నాకు ప్రొడక్షనే వద్దు, ఫస్ట్ రక్షణ. ఏ మైన్లో కానీ ఏ ఓసీలో కానీ మనం ఇప్పుడు నిలబడ నిలబడినా ఏదైనా సౌండ్ వచ్చినా ఇక్కడ గాలి వచ్చినా ఫస్ట్ దాన్ని చూస్తాము. నేను ఎప్పుడు చెప్పేది, ఇప్పుడు జోరు వర్షం వస్తుంది, మన బైక్లో ఇట్లా పోతూనే ఉంటాయి, కార్లో పోతున్నాం, కొద్దిగా స్లో చేసుకుంటాము. ఇక్కడ కూడా నేను ఈ రోజు దాకా రక్షణ చర్యలు అండర్ గ్రౌండ్లో కానీ ఓపెన్ కాస్ట్లో కంపెనీ ఏదైనా తప్పు చేయడం వల్ల జరగని జరగదు. ఇవన్నీ మానవ నైంటీ నైన్ పర్సెంట్ ఏదైనా ప్రమాదం జరిగితే అది మానవ కల్పితాలే. అందుకోసం మనము ఎస్ఎఫ్బి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్లోని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కనుక ఫాలో అయితే ఏ ప్రమాదం జరగదు, ఏ ప్రమాదం జరగదు. ఏదో మనకు ఇమ్మీడియట్గా ఏదో జరిగిపోయిందంటే ఉండనే ఉండదు. ఏంటంటే ఇంతమంది మనకు సర్దార్ ఉంటారు అక్కడ, సేఫ్టీ ఆఫీసర్లు ఉంటారు, ఆ తర్వాత ఎక్స్పీరియన్స్డ్ మైనింగ్ మ్యాన్ ఉన్నారు. ఏదైనా మొన్న అనుకున్నాము ఏది జీడీకే టూ టూ ఇంక్లైన్లో అంతకుముందు పది రోజుల నుంచి సౌండ్ వస్తూనే ఉండింది కదా. సౌండ్ వచ్చినప్పుడు ఏదో జరుగుతుంది తెలుసు కదా. ఇప్పుడు బడబడ సౌండ్ లేకుంటే ఏదో సౌండ్ వస్తుంది, ఏమవుతుందని చూస్తాం కదా.